ఇదే అనంతపురము సర్వజన ఆసుపత్రిలో, జనరల్ హాస్పిటల్లో, సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో ప్రతిపక్ష పార్టీగా ప్రజలకు మెరుగైనటువంటి సేవలు అందుతున్నాయా లేదా కోవిడ్ టైంలో అంటే పోలీసు వాళ్ళని పెట్టి అడ్డుకుంటా అంటే మారువేషకంలో పోయి హాస్పిటల్కి పోయించిన నేను ఒక్కనే. దాని మీద నా మీద కేసు రిజిస్టర్ చేసినారు మీరు ఆ రోజున. ఈ రోజు కూడా ఆ కేసు ఉంది కోర్టులో, లేదని చెప్పలా. కోవిడ్ టైంలో హాస్పిటల్కి పోయిండే సందర్శించిండే కేసు కూడా నా మీద ఉంది. కదిర్లో కూడా నా మీద కోవిడ్ టైంలో బయటకు పోయేసి తీసుకొచ్చినాడని నా ఇంటికి నోటీసులు అతికిచ్చేకొస్తే పోలీసుల మీద ప్రజలు తిరగబడినారు. నీకేం తెలుసు అనుకుంటున్నావు నువ్వు? నువ్వేదో గొప్ప నాయకుడు, మీకేముందంటే ఈ రాష్ట్రంలో నీ కులస్తుడైతే గొప్పోడు అనుకుంటున్నాడు. అది నీ బూర్జువా ఆలోచన విధానానికి తర్పణం పడుతుంది. మేము చదువుకున్నటువంటి వాళ్ళం, సంస్కారం ఉన్నటువంటి వాళ్ళం, అడ్డగోలుగా ఆరోపణలు చేయం. అసలు నా మీద సుప్రీంకోర్టులో కూడా డిస్మిస్ అయిన కేసుని ఉందని చెప్తానవే, నీ ఇన్వెస్టిగేటివ్ అని చెప్పి మాట్లాడుతాను. ఎక్కడే నీ ఇన్వెస్టిగేషను? దాని మీద లీగల్గా కూడా నోటీస్ పంపుతాను, ఇబ్బంది ఏం లేదు. ఇంకా ఒక ప్రశ్న వేస్తాను ప్రో క్యాష్, నువ్వు కేసుల గురించి చెప్తానవే, జైలుకు పోయేదాని గురించి చెప్తానవే, మరి జగన్మోహన్ రెడ్డి పార్టీలు ఎట్లున్నారండి ప్రో క్యాష్ గారు మీరు? నాకు తెలిసి భారతదేశ రాజకీయ చరిత్రలో ఏ రాజకీయ నాయకుని మీద, ఏ మాజీ ముఖ్యమంత్రి మీద లేనటువంటి కేసులు, అనేకమైనటువంటి కేసులు బెయిల్ మీద బతుకుతున్నటువంటి వ్యక్తి ఒక రాజకీయ పార్టీ అధినేత ఎవరన్నా ఉన్నారంటే మీ నాయకుడేయా? మరి ఆయన ఉంటాడో పోతాడనే అనుమానం ఉందా మీకేమన్నా? మరి ఇంత సందిగ్ధావస్థలో రాజకీయాలు చేసే వాళ్ళు మీరా మాకు సలహాలు చెప్పేది? ప్రో క్యాష్ రెడ్డి గారు, మామూలుగా నీకు ఒకటి ఉంది, నీకేమన్నా పాపము ఆడ బెదిరించుకొని బతికేది అలవాటు అయిపోయింది. ఇది కదిరి. మా ప్రజలు నాకు నేర్పించింది ఏమంటే, బహుశా నా తల్లిదండ్రుల కంటే ఎక్కువ నాకు ప్రజలు నేర్పించినారు పోరాడడం. చైతన్యం ఎక్కువ మా వాళ్ళకి. చారు మజుందార్ సమకాలికుడు కూడా ఎస్ఏ రవూఫ్ గారు ఇక్కడే ఉండేది కుటాగుల్లో. ఏదైనా తప్పు చేసి ప్రజలు తిరగబడేటువంటి సంస్కారం ఉండేటువంటి నియోజకవర్గం ఇది. ఇక్కడ రాజకీయాలు ఎవరు 5 సంవత్సరాల మించి ఎందుకు చేయలేరంటే మా వాళ్ళకి చైతన్యం ఎక్కువ. ఒక తప్పు చేసినా మళ్ళీ పెట్టుకోరు. నాదొక చరిత్ర, గుర్తుపెట్టుకో. కదిరి రాజకీయ చరిత్రలో ఎప్పుడు కూడా ఇన్నిసార్లు ఒకటే పార్టీ నుంచి ఎవరికి టికెట్ ఇవ్వలా, రెండోసారి ఎమ్మెల్యే అవ్వలా. పార్టీలు మారిన వాళ్ళు అయ్యుండొచ్చేమో, అది కూడా 1.5 టర్మ్ అయ్యుండొచ్చేమో. ఇంకా ఒకటి చెప్తున్నా నీకు, నీకేమైనా ఇంకా అనుమానాలు ఉంటే వచ్చే రోజుల్లో తెలుగుదేశం పార్టీతో ఈ జిల్లాలో పోరాడాలంటే ఖచ్చితంగా నిన్ను పాతాళానికి తొక్కుతాం. తెలుగుదేశం పార్టీ నాయకుల గురించి తెలుగు